గుర్తుకే చేతి గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, చేతి గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, చేతి గుర్తుంచుకో. నరసింహన్న గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, పార్లమెంట్ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని గెలిపించే ఉద్దేశంతో జువ్వాడి నరసింగన్న కాన్స్టిట్యుయెన్సీ ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి మరియు భార బీఆర్ఎస్ నుంచి నాయకులందరం కూడా జాయిన్ అవుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఒక రైతు బిడ్డ ప్రతి ఇంట్లో కష్టం వచ్చినా నష్టం వచ్చినా బాధ ఉన్నా అన్నా అంటే పరిగెత్తుకొని వచ్చే జీవన్ అన్న ఈరోజు గెలిపించాలన్న ఉద్దేశం. ఈ ప్రాంతం యొక్క చిరకాల వాంఛ, ఈ ప్రాంత రైతుల చిరకాల వాంఛ, ఇరు పది గత పది సంవత్సరం నుంచి కొట్లాడుతున్నారు ఈ ప్రాంతంలో షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయడానికి. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యాన, జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ చేయబోతుంది. కాబట్టి మనందరం కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈరోజు జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
కోరుట్ల కాన్స్టిట్యున్సీ మా మాజీ జెడ్పీటీసీ, ఇబ్రహీంపట్నం మాజీ జెడ్పీటీసీను. నేను పార్టీలో జాయిన్ కావడానికి కారణం ఏంటంటే రెండు వేల ఇరవై మూడులో మేము డెడికేటెడ్గా పనిచేయడం జరిగింది. పార్టీకి పనిచేసినా కూడా ఇక్కడ లీడర్ లేడనే కాన్సెప్ట్, లీడర్స్ లేరనే మాట అనడం జరిగింది. ఆ మాటకు కొంచెం బాధగా అనిపించింది. భవిష్యత్తులో క్యాడర్ కోసము, క్యా లీడర్ల కోసము పార్టీ అనేది కావాలి కాబట్టి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మమ్మల్ని నమ్ముకొని చాలామంది ఉన్నారు, వాళ్ళకు ఒక న్యాయం జ జరగాలని చెప్పే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీలో చేయడం జరుగుతుంది.
మోడీ గారి మీద అభిమానం ఉంది, గౌరవం ఉంది, గౌరవం ఉంది, అభిమానం ఉంది. కాకపోతే ఏంటంటే మేము డెడికేటెడ్గా పనిచేసినా కూడా లీడర్ లేడనే దాంతో మేము బాధపడి పార్టీలో మారడం జరుగుతుంది. భవిష్యత్తులో కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలు మా బాధను అర్థం చేసుకుంటారు, భవిష్యత్తులో మాకు అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మంది బీజేపీ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో అరవింద్ గారు టికెట్ ఇస్తా అని చెప్పి వాళ్ళని మోసం చేసిన అభ్యర్థులు, ముఖ్యంగా నీకే టికెట్ నీకే టికెట్ అని అందరు చెప్పిన వాళ్ళందరూ కూడా ఈరోజు మా సోదరులు లింగారెడ్డి కానివ్వండి, గతంలో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన జైన్ వెంకట్ కానివ్వండి, అదేవిధంగా టీఆర్ఎస్ నుండి మాజీ ఎంపీపీ దేవేందర్ గారు, మాజీ జడ్పీటీసీ ఇబ్రాహీంపట్నం కొక్కు పురుషోత్తం గారు, వీళ్ళందరూ కూడా మొత్తం మంది ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు రాజీనామా చేసి ఇది పెద్ద ఎత్తున కోరుట్ల నియోజకవర్గం నుంచి వెళ్ళి నా ఆధ్వర్యంలో ఇలా గాంధీ భవన్లో చేరికలు జరగ జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మా ఇన్ఛార్జ్ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, అలాగే రోహిత్ చౌదరి గారు, మా ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అదే పెద్దలు మా పార్లమెంట్ సభ్యులు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో, మా డీసీసీ అధ్యక్షులు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో మేమందరం ఇక్కడికి వెళ్ళి ఒక ర్యాలీగా బయలుదేరి కోరుట్లలో బీజేపీను బీఆర్ఎస్ ఖాళీ అవుతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా గత పదిహేను సంవత్సరాలు ఎవరైతే మాజీ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో అనుచరులందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరేతందుకు వారి ప్రయాణం కోరుట్ల నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతూ ఉన్నది. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు అక్కడ పనిచేసినాం, వారు ఎవరిని కూడా నమ్మలేదు, వారి నీడను కూడా వారు నమ్మేతందుకు భయం పడుతుండేది, ఎవరు నమ్మలేదు. మాకు ఎలాంటి పదవులు కానివ్వండి అక్కడ ఉన్నప్పుడు మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే పోరాటం చేసినారో వాళ్ళు ఎవరికి కూడా న్యాయం జరగలేదని ఈరోజు చాలామంది మరి ఈ ఆరు గ్యారంటీలు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీల మీద ఇక్కడ అందరూ ఆకర్షితులై మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతూ ఉన్నది పెద్ద ఎత్తున. ఇంకా నెక్స్ట్ జరగబోయేది కూడా మేము ఒక నినాదం తీసుకున్నాం, మూడు వందల ఇరవై ఐదు రోజులు ఈ కోరుట్ల నియోజకవర్గంలో గర్వాపసి కార్యక్రమం. మొన్న మీరు చూసినారు, చాలామంది కౌన్సిలర్లు కూడా కోరుట్ల పట్టణం నుంచి వెళ్ళి చాలామంది కౌన్సిలర్ గర్వాపసి కార్యక్రమంలో కాంగ్రెస్లో చేరడం జరిగింది. అదే విధానం ఇప్పుడు కొనసాగిస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఇవాళ మా సోదరులందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లింగారెడ్డి కానివ్వండి, వెంకట్ కానివ్వండి, ఈడ దేవేందర్, పురుషోత్తం, వీళ్ళందరూ కూడా ఒక పట్టున్న నాయకులు, ముఖ్యంగా ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా మేమందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం కృషి చేస్తామని వారందరూ కూడా ముందుకొచ్చినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా కోరుట్ల నియోజకవర్గంలో జీవన్ రెడ్డి గారికి పెద్ద మెజార్టీ ఇస్తామని మీ మీకు తెలియజేస్తా ఉన్నాను.